హాయ్ ఫ్రెండ్స్, మన షాప్లోకి ఒక చిన్న కెమెరా తీసుకొచ్చినాం, వైఫై స్మార్ట్ కెమెరా. దీన్ని ఎలా ఉంది అనేది ఇప్పుడు మనం చూద్దాం. చూసారా, V380 దీని మోడల్ నెంబర్. చూసారా స్పెసిఫికేషన్ ఎలా ఉన్నాయి అనేది. ఇందులో వైఫైతో పనిచేస్తుంది అనమాట. మెమొరీ ఆప్షన్ ఉంది. ఓకే, ఇప్పుడు దీన్ని ఓపెన్ చేద్దాం మనం. దీని కాస్ట్ వచ్చేసి మనకి 1200 రూపాయలు పడింది అనమాట. ఆన్లైన్లో తీసుకొచ్చినాం. ఇది బాక్స్ ఓపెన్ చేస్తే లోపల ఏమైనా చూద్దాం ఇప్పుడు మనం. ఇందులో వచ్చేసి పెట్టెలో ఇది కేబుల్ అనమాట, ఛార్జింగ్ కేబుల్. తర్వాత వచ్చేసి ఇది ఛార్జరు. తర్వాత వచ్చేసి ఇది మాన్యువల్ బుక్ అనమాట. దీని ప్రకారం మనం ఈ యొక్క కెమెరాని మనం ఆన్ చేయటం. తర్వాత వచ్చేసి స్క్రూలు అనమాట. ఇప్పుడు మనం కెమెరా ఎలా ఉందనేది చూద్దాం. బయట చేస్తున్నా, చూసారా ఎలా ఉందనేది. లెన్స్ ప్రింట్ అనమాట. బ్యాక్ సైడ్ మొత్తం కూడా చుట్టూ మొత్తం వైట్ ఫెన్సింగ్ స్మూత్ ఉంది. ఇది వైఫై. ఓకే, ఇందులో మెమొరీ సిస్టమ్ అనమాట. మెమొరీ ఆప్షన్ కూడా ఉంది ఇందులో. చుట్టూ కూడా ఎగ్దమ్ ఉంది, రెండు వైపులా కూడా రొటేట్ అవుతుంది అనమాట ఇది. ఇప్పుడు దీన్ని ఆన్ చేసి చూద్దాం ఎలా ఉందనేది. ఓకే, సెటప్ అయిపోయింది అనమాట. ఇప్పుడు చూడండి మన క్వాలిటీ ఎలా ఉంటుంది అనేది.
తిప్పు, అటు ఇటు తిప్పు కెమెరా. ఓకే.